హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో 1 అవర్లో పూరి చికెన్ కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పూరీలకి కాంబినేషన్గా చికెన్ కుర్మా చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టామంటే మళ్ళీ చేయమంటారండి, అంత బాగుంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ఈ పూరి కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఒక అరకిలో చికెన్ తీసుకొని బాగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి అందులో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ముందుగానే కడిగి పసుపు ఉప్పు వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అలా చికెన్లో ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకోవడం వల్ల మనం కూర చేసినప్పుడు ముక్కలు త్వరగా ఉడుకుతాయి. తర్వాత ముక్క కూడా తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుందండి. కాబట్టి చికెన్ తెచ్చిన వెంటనే కూర చేయకుండా ఈ విధంగా ఉప్పు పసుపు వేసి కలిపి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకోండి. నేనైతే చికెన్ అలాగే చేసుకుంటానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో గోధుమ పిండి 2 కప్పులు తీసుకోవాలి. ఈ 2 కప్పులు గోధుమ పిండి వచ్చేసి అరకిలో మైన ఉంటుందండి. అరకిలో గోధుమ పిండికి 2 టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ వేసుకోండి. ఇలా ఉప్మా రవ్వ వేసుకోవడం వల్ల పూరి చాలా క్రిస్పీగా వస్తుంది. తర్వాత ఒక పావు టీ స్పూను ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండేలా కలుపుకోవాలండి. మరి లూజ్గా కలిపామనుకోండి, పూరి రుద్దేటప్పుడు కొంచెం పొడిపిండి ఎక్కువగా వేసి రుద్దుకోవాలి. అలా పొడిపిండి ఎక్కువగా వేసి పూరి రుద్ది ఆయిల్ వేసామంటే ఆయిల్ పాడైపోతుంది. కాబట్టి ఈ చపాతీ పిండి మరి లూజుగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోండి. చూసారు కదా, పిండి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఈ హాఫ్ అన్ అవర్ లోపు మనం చికెన్ కుర్మా తయారు చేసేసుకుందాము. ఈ చికెన్ కుర్మాకి ఫస్ట్ మసాలా తయారు చేసుకుందామండి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కొబ్బరి చిప్పలో సగం చిప్పని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. చిన్న ఉల్లిపాయలు అయితే 2 ఉల్లిపాయలు వేసుకోండి, సరిపోతుంది. తర్వాత 2 ఇంచుల అల్లం తీసుకొని పై తొక్కంతా పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక 5-6 ఎల్లుల్లిపాయలు, ఒక 2 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 5-6 లవంగాలు, ఇవన్నీ వేసి వీటన్నిటిని కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం నీళ్లు పోసి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒకేసారి మనము కొబ్బరి ఉల్లిపాయలు వాటర్ పోసి మిక్సీ పట్టామంటే మసాలా మెత్తగా మెతగదు. కాబట్టి ఒకసారి అన్నీ వేసి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి మిక్సీ పట్టుకోండి. ఇలా మసాలా అంతా తీసేసిన తర్వాత ఇదే జార్లో ఒక 3 టమోటాలని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనకు మసాలా తర్వాత టమోటా గుజ్జు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగాక అందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసి ఈ మసాలా పచ్చిదనం పోయేంత వరకు సన్న మంట మీద వేయించుకోవాలి. మసాలా ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి, టమాటో గుజ్జు వేసుకోవాలి. టమాటాలు ఎలా మిక్సీ పట్టుకోవడం ఇష్టం లేకపోతే చేత్తో అయినా పిసికి వేసుకోండి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసి ఇవన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. మనము చికెన్ కలిపేటప్పుడు కూడా ఉప్పు వేస్తున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఇలా ఉప్పు వేసి ఈ ఉప్పు కూడా మసాలాలో కలిసేలాగా మొత్తం కలుపుకొని దీనిపైన మూత పెట్టి సన్న మంట మీద ఈ మసాలాలోని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మసాలా బాగా వేగిపోయిందండి. చూసారు కదా, మసాలాలోని ఆయిల్ కూడా సపరేట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్నాం చూడండి, ఆ చికెన్ వేసేసుకోవాలి. ఇలా చికెన్ అంతా వేసిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్ చికెన్కి బట్టి చాలా బాగుంటుంది. కాబట్టి కరివేపాకు వేసి ఈ కరివేపాకు ఈ చికెన్లో కలిసేలాగా మొత్తం కలిపి మనకు గ్రేవీ ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి నీళ్ళు పోసుకోండి. నేనైతే ఒక టీ గ్లాస్ అని నీళ్ళు పోసానండి. కుక్కర్లో మనము చికెన్ చేసేటప్పుడు ఎక్కువ నీళ్ళు పోసుకోకండి. కుక్కర్లో కాబట్టి ఉడికిన తర్వాత నీళ్ళు అనేది ఎక్కువ వచ్చేస్తాయి కాబట్టి గ్రేవీ పలసగా అయిపోతుందండి. అందువల్ల ఇందులో నీళ్ళు అనేది ఎక్కువ పోయకుండా ఒక టీ గ్లాస్ అర గ్లాస్ నీళ్ళు పోసి బాగా కలిపి ఒకసారి ఉప్పు చూసుకోండి. నాకైతే ఉప్పు సరిపోయింది, మీకు సరిపోకపోతే ఈ స్టేజ్లో ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల మనం పూరి తయారు చేసుకుందాము. మనం ముందుగా కలిపెట్టాము చూడండి, ఈ పిండిని ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ మనము ఈ పిండిని కలిపి పెట్టుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా వచ్చేసిందండి. ఇలా అంతా మొత్తం కలిపి మనకు పూరి ఎంత సైజు కావాలో దాన్ని బట్టి చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. మరి పూరి అంటే పెద్దగా చేసుకోకూడదండి, మీడియంగా చేసుకోవాలి. అప్పుడే మనకు చూడటానికి కానీ తినటానికి కానీ చాలా బాగుంటుంది. కాబట్టి ఇంతంత సైజు ఉండలుగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదేవిధంగా ఈ పిండిలో సగం పిండి వరకు ఇలా ఉండలు తయారు చేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మిగతా పిండి ఉంది కదా, దానిపైన క్లాత్తో కానీ లేదా ఒక ప్లేట్ కానీ మూతేసి పెట్టుకోండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి పిండి ముద్దలో ఒక ముద్ద తీసుకొని ఈ ముద్దని పొడి పిండిలో అద్దుకోవాలి. పొడి పిండి అనేది ఎక్కువగా అద్దుకోకండి, లైట్గా అద్దుకోండి. ఎందుకంటే పూరి మనం ఆయిల్ వేసినప్పుడు ఆ పొడి పిండి వల్ల ఆయిల్ పాడైపోతుంది. కాబట్టి ఇలా లైట్గా పొడి పిండి అద్దుకొని చపాతీలాగా రౌండ్గా రుద్దుకోవాలి. మరి మందంగా రుద్దుకోకండి, అలానే పలసగా రుద్దుకోవద్దు, మీడియంగా రుద్దుకోండి. మరి పలసగా రుద్దేశామంటే పూరి ఆయిల్లో వేసినప్పుడు సరిగ్గా పొంగదు. కాబట్టి కొంచెం మందంగా ఉండేలాగే రుద్దుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలండి. ఇలా రుద్దుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మరొక పూరి ఎలా రుద్దాలనేది చూపిస్తాను. ఇలా పిండి ముద్ద తీసుకొని పొడి పిండిలో లైట్గా అద్దుకోవాలి. ఇలా అద్దిన తర్వాత దీన్ని మరి పలసగా కాకుండా అలా అని మందంగా కాకుండా మీడియంగా రుద్దుకోవాలి. కొంచెం మందం ఉన్నా పర్వాలేదు కానీ మరీ పలసగా మాత్రం రుద్దకండి. అలా పలసగా రుద్దామంటే సరిగ్గా పొంగవు. అలా పొంగలేదనుకోండి చూసేదానికి అప్పడం లాగుంటాయి, పూరిలాగా ఉండవు. కాబట్టి కొంచెం మందంగా రుద్దుకోండి. ఇప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఉండాలంటే ఒకదానిపైన కొంచెం పొడిపిండి చల్లి తర్వాత ఇంకొకటి వేసుకోండి. అప్పుడు ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. ఇదే విధంగా అన్నిటినీ రుద్దుకోవాలి. ఇప్పుడు ఎలా కాలవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసి ఆయిల్ కాగాక మనం రుద్దుకున్న పూరి వేసి దానిపైన గరిటె ఇలా పెట్టి లైట్గా వత్తాలి. అలా వత్తామంటే పూరి పొంగుతూ లేస్తుంది. చూసారు కదా ఎలా పొంగుతుందో. ఇలా పొంగిన ఈ పూరిని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. పూరి బాగా కాలిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మరొక పూరి ఎలా కాలవాలో చూపిస్తానండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత అందులో మనం రుద్దుకున్న రొట్టె వేసి దానిపైన ఇలా గరిటె పెట్టి లైట్గా ఒత్తాలి. ఇలా ఒత్తామంటే పూరి బాగా పొంగుతుందండి. చూసారు కదా ఎలా పొంగిందో. ఇప్పుడు ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగే పూరీలన్నింటినీ కాల్చుకోవాలండి. ఇప్పుడు చికెన్ కుర్మా ఎలా ఉడికిందో చూద్దాము. 2 విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా చల్లారిపోయింది. ఇందులో మనము నీళ్ళు అనేది ఎక్కువ పోయలేదు కదా, అయినా కానీ ఎంత గ్రేవీ వచ్చిందో చూసారు కదా. చికెన్ కూడా 2 విజిల్కే బాగా మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి, మనం చేతి ఇలా ముక్క పట్టుకుంటే ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక అర స్పూన్ కసూరి మేతి అరచేతిలో వేసుకొని బాగా నలిపి వేసుకోండి. కసూరి మేతి వేసుకోవడం వల్ల చికెన్ మంచి ఫ్లేవర్ ఉంటుంది, తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి చికెన్ చేసినప్పుడు కొంచెం కసూరి మేతి అనేది తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతుంది. ఇలా కసూరి మేతి వేసి ఇందులో కలిసేలాగా మొత్తం కలుపుకొని స్టవ్ ఆపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, పూరి చికెన్ కుర్మా రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. పూరి అంటే కుర్మా, తర్వాత చికెన్ పులుసు లేదా మటన్ పులుసు అలా చేసుకొని తింటూ ఉంటాము, అందరికీ తెలిసిందే. కాకపోతే నేను చెప్పిన విధంగా మసాలా పెట్టి చికెన్ కుర్మా చేసి పూరితో మీ పిల్లలకి పెట్టి చూడండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఇష్టంగా తినేస్తారు. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.